నాకు బాగా ఎసిడిటీ ఉండేది సార్. పులితేను పులితేనుపులు అంటారు కదండి, పుల్లగా తేనుపు వచ్చినప్పుడు గొంతులోకి రావడం, హడావిడి భోంచేయడం, చాలా టైంలు కుదిరే కదా సార్. అయితే నాకు ఎక్కువగా ఉండి డైలీ నేను మార్నింగ్ పరగడుపుని ప్యాంటాప్ డి అని, ప్యాంటాప్ ఫార్టీ అని, సైరా డి అని, అంటే రకరకాల మార్చుకుని ఆరు నెలలకు ట్యాబ్లెట్ మార్చి డాక్టర్లు చెప్తే అలాగ వాడేవాడిని సార్. కంటిన్యూగా వాడాను యోగాలో జాయిన్ అయ్యే వరకు. తర్వాత యోగాలో జాయిన్ అయిన తర్వాత ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత అసలు చూద్దాము ఈ ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఏమవుద్ది, అసలు కడుపు మంట గట్రా లేదు కదా అని మానేశానండి. నా అంత నేను ఇప్పుడు ట్యాబ్లెట్ మొత్తం చూడలేదండి. చాలా హ్యాపీగా ఉందండి. గ్యాస్ట్రిక్ ట్రబుల్ లేదు, డైలీ మోషన్ అవుద్దండి నాకు. ఇది వరకు అయ్యేది కాదండి, టైంకి తెలక అసలు ఏంటో అది మలబద్ధకం ఎక్కువ ఉండేదండి. కానీ ఇప్పుడు మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇది నా
ప్రణామాలండి. యోగ సాధకులందరికీ నమస్కారాలు. ఈరోజు మనం యోగా క్లాసులు పక్కన పెట్టేసి గురువుగారు మీరు వైద్యులుగాను మమ్మల్ని వైద్య విద్యార్థులుగాను మార్చేసారు గురువుగారు. ఎక్సలెంట్గా ఉందండి ఎక్స్ప్లెనేషను. నీటిని ఏ విధంగా సేవించాలా, భోజనం ఎట్లా చేయాలా, ఎసిడిటీ అంటే ఏంటి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే ఏంటి, ఎసిడిటీని ఎట్లా నివారించాలా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎట్లా నివారించాలా, కడుపు మంటల మంట ఎందుకు వస్తుంది, దాని నివారణ, ఈ ఇవన్నీ మాకు బజార్లో ఎక్కడ దొరుకుతాయి గురువు గారు? ఎక్కడ దొరకవు. ఎక్సలెంట్గా ఉంది. దాన్ని బట్టి మీరు మళ్ళా మా చేత కొన్ని ఆసనాలు చేయించారు, రేపు ఇంకా పర్ఫెక్ట్గా చేయించారు, అద్భుతంగా ఉంది. ఈ రోజు క్లాస్ అయితే నేను దీంట్లో కొన్ని పాయింట్లు రాసుకోవాల్సిన పాయింట్లు ఉన్నాయి గురువు గారు, అద్భుతంగా ఉంది గురువు గారు. దాన్ని అర్థం చేసుకుంటే తెలుసు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది మందులు వాడకూడదు గురువు గారు, నా ఫ్రెండ్ చెప్పారు. ఆహార నియమాలు యోగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుద్ది. నేను యోగాలో ప్రవేశించిన తర్వాత గ్యాస్ ఫస్ట్ నాకు పూర్తిగా పోయింది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనే. మూడు సంవత్సరాల ముప్పై తొమ్మిది మాసాలు చేస్తున్నానని ఒక్క ట్యాబ్లెట్ కూడా వాడిన గురువు గారు నేను దేనికి అసలు అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నేను ఉన్నా. యోగాలో ఉన్న గొప్పతనం అది. అసలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి ఆహార నియమాలు యోగా చేస్తే ఒక్క ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం ఉండదు గురువు గారు. ఇది నా అనుభవం. నా
మూర్తి గారు మాట్లాడండి సార్. ఏఆర్కే
ఆ, సార్, ఈ గ్యాస్ ట్రబుల్ ఇంతకుముందు నాకు కూడా ఉండేది యాక్చువల్గా. అంటే ఆఫీస్లో పనిచేసినప్పుడు కరెక్ట్ టైంకి భోజనం చేసేవాళ్ళం కాదు. ఎవరో కస్టమర్ వస్తారు, వాళ్ళతో మాట్లాడేట్లా అయిపోయేది. తర్వాత కొంచెం స్ట్రెస్ వల్ల కూడా కొంచెం గ్యాస్ట్రిక్ పెరుగుతుందని చెప్పి విన్నాను నేను. ఆ, మరి డాక్టర్కి వెళ్తే consultation five hundred rupees, medicines ఒక టూ థౌసండ్ అట్లా అయ్యేది. మరలా ఒక సిక్స్ మంత్స్ తర్వాత ప్రాబ్లమ్ రిపీట్ అయ్యేది. ఆ, మీరు చెప్ చాలా వివరంగా చెప్పారు ఇవాళ. ఏ డాక్టర్ కూడా చెప్పరు, ఏ డాక్టర్ వెళ్ళినా కూడా ఫీజు తీసుకోవడం, మందులు ఆయన తెప్పించేసి ఎవరు ఇంత వివరంగా చెప్పరు. చాలా చాలా వివరంగా చెప్పారు గురువు. ఎందుకంటే ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ పైన తర్వాత ఆటోమేటిక్గా ఈ గ్యాస్ అందరికీ వస్తుంది అనమాట ఇది.
ఇది అంటే కొంచెం నయం చేసుకుని మనలో ఇప్పుడు మీరు చెప్పిన ఈ యోగా విధానంలో ఎవరికైనా తప్పకుండా తగ్గుతుంది ఇది, దానికి గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇది. సో నాకు కూడా చాలా తగ్గింది. ఇప్పుడు రెండు త్రీ మంత్స్ వస్తున్నాను కానీ నాకు ఏ ట్రబుల్ లేదు. అంతకుముందు కడుపు ఉబ్బరంగా ఉండేది, మళ్ళీ ఇక్కడ పెయిన్ వచ్చేది, అట్లా అంతా ఉండేది అనమాట. సో యోగాకి వచ్చిన తర్వాత చాలా తేలిగ్గా అయిపోయింది. ఇప్పుడు యోగా చేసిన తర్వాత ఇప్పుడు చాలా తేలిగ్గా ఉంటుంది. మార్నింగ్ క్లాస్ అయిపోగానే చాలా తేలిగ్గా ఉంటుంది శరీరం అంతా కూడా. సో చాలా అద్భుతంగా చెప్పారు. వివరణ మాత్రం చాలా బాగుంది గురుగారు. ఎందుకంటే అందరూ ఎవరైనా చేరాలంటే ముందు మీ వివరణ విన్న తర్వాత అందరూ ఎవరైనా చేరతారు. ఫస్ట్ ఫస్ట్ మీరు యోగా చెప్పేది అది వేరే, కానీ వివరణ ఇస్తున్నారు ప్రతి దానికి కూడా చాలా గొప్పగా ఉంది గురుగారు.
నా పేరు జ్యోతి గురువు గారు, గోకవరం నుంచి. నేను జాయిన్ అయిన మెయిన్ పర్పస్ లో ఒకటి గ్యాస్ట్రిక్ అన్నమాట. సో గ్యాస్ట్రిక్ గురించి పర్టికులర్ గా చెప్పినట్లయితే నేను ప్రతిరోజు టాబ్లెట్ పరగడుపున వేసుకునేదాన్ని. టూ అప్పుడే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి ఖచ్చితంగా నేను టాబ్లెట్ వాడేదాన్ని. కానీ యోగా జాయిన్ అయిన టూ మంత్స్ నుంచి నేను అసలు మానేసి చూద్దాము, ఎందుకంటే ప్రతిరోజు మండుకాసనం వేసిన వెంటనే నాకు గ్యాస్ అంతా బయటికి పోయినట్టు అనిపించి క్లియర్ గా ఉండేదన్నమాట. ఆ రోజంతా కూడా చాలా బాగుండేది యోగా చేసిన రోజు. సో టూ మంత్స్ తర్వాత నేను మానేసాను, వన్ మంత్ మానేసి చూద్దాం. కానీ ఏ నాకు ఏ ప్రాబ్లం అనిపించలేదు అనమాట. ఇదివరకు టాబ్లెట్ వేసుకోకపోతే మధ్యాహ్నానికి మళ్ళీ గ్యాస్ ప్రాబ్లం ఉండేది. కానీ యోగా జాయిన్ అయిన టూ మంత్స్ నుంచి కూడా నేను టాబ్లెట్స్ అన్ని పక్కన పెట్టేసాను. సో ఇప్పుడు వరకు అయితే నాకు గ్యాస్ట్రిక్ టాబ్లెట్ నేను వేసుకోవట్లేదు. టెన్ మంత్స్ అయింది జాయిన్ అయ్యి, టూ మంత్స్ తర్వాత నుంచి ఎయిట్ మంత్స్ నుంచి నేను టాబ్లెట్ అయితే వేసుకోవట్లేదు గురుగారు. సో ఈ రోజు కూడా మీరు మొత్తం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంతా కూడా టెన్ మినిట్స్ లో మొత్తం ఒకదానికి ఒకటి ఉన్న రిలేషన్ అంతా కలిపి ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా బాగా అనిపించింది. సో ఈ రోజైతే గ్యాస్ట్రిక్ కాబట్టి నేను ఖచ్చితంగా మాట్లాడాలి అనుకున్నాను అనమాట, మిగిలిన ప్రాబ్లమ్స్ పక్కన పెడితే. సో చాలా బాగా అనిపించింది గురుగారు. నాకైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం క్లియర్ అయ్యింది. Thank you, thank you గురుగారు.